నా పేరు తక్కెళ్ళపాటి దుర్గాప్రసాద్, కల్లూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కల్లూరు. గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయించి ఎంతో మందిని జైలు పాలు చేసి కార్యకర్తలను చాలా ఇబ్బందులకు గురి చేశారు. మొన్న కల్లూరులో జరిగిన ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటనని, జరగకూడనటువంటి సంఘటనని, ఏదో ఆకతాయిల మధ్య జరిగినటువంటి గొడవల్ని అది కాంగ్రెస్ పార్టీకి, మట్టా ragamayee గారికి, దయానంద్ గారికి అంటగట్టి చౌకబారు మాటలు మాట్లాడుతున్నారు. ఆ చౌకబారు మాటల్ని తీవ్రంగా మండల పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఇటువంటి అరాచక శక్తుల్ని కాంగ్రెస్ పార్టీ కానీ, ragamayee గారు కానీ, దయానంద్ గారు కానీ ఎప్పుడూ ప్రోత్సహించరు. కానీ బీఆర్ఎస్ మండల నాయకులు మరియు మాజీ mla వెంకటవీరయ్య గారు డాక్టర్ గారి మీద, mla గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం వాళ్ళ స్థాయిని దిగజారుస్తుంది కానీ అని తెలియజేస్తున్నాను. ఎప్పుడు ఇటువంటి mla గారి మీద, దయానంద్ గారి మీద ఎప్పుడు ఇటువంటి వ్యాఖ్యలు చేయకూడదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తుంది. మహిళలకి ప్రభుత్వంలో సంక్షేమ పథకాల్లో సముచిత స్థానం ఇస్తూ మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. మొదటగా వాళ్ళకి ఉచిత బస్సు మరియు గృహజ్యోతి కింద వాళ్ళకి రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు, రేషన్ కార్డులు, మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు ఇందిరమ్మ గృహాలు కూడా మహిళల పేరు మీద ఇస్తున్నారు. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మహిళలకు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మహిళల యొక్క అభివృద్ధిని కాంక్షిస్తున్నటువంటి ragamayee గారిని, దయానంద్ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయటం బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకి తగదని చెప్పేసి మండల పార్టీ తరఫున హెచ్చరిస్తున్నారు.